తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు గలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number six three zero five zero eight seven two five nine.
ఈ.
Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. మలుపు టీవీ సమర్పణలో జరుగుతున్నటువంటి ప్రజల మనోభావాలను, బాధలను టెలికాస్ట్ చేస్తూ వారి మన్ననలు పొందుతూ ఉన్నది. అలాగే కడప జిల్లా ప్రొద్దుటూరు స్థానిక డ్రైవర్ కొట్టాలనందు డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎస్సీ విద్యార్థిని రామాజీ రేవతి అనే ఈ విద్యార్థిని ప్రొద్దుటూరు గౌతమి హై స్కూల్ నందు ఎనభై రెండు శాతం మార్కులు సాధించి పై చదువుల కోసం వేరే వారి సలహా మేరకు హైదరాబాదులోని ఎన్టీఆర్ ట్రస్ట్ కాలేజీ నందు చేరడం జరిగినది. చివరి తరువాత చేరిన తరువాత ఆర్థిక పరిస్థితి బాగా ఉండడం కారణంగా డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు ఫీజులు లక్షల్లోనే కట్టుకుంటూనే వచ్చారు. కానీ ఇప్పుడు వారి ఆర్థిక పరిస్థితి బాగలేక ఇల్లు కుదవ పెట్టుకొని ఒక్కసారి లక్ష రూపాయలు ఏర్పాటు చేసి కట్టి ఎగ్జామ్ రాయగలిగారు. మళ్ళీ రెండవసారి కట్టవలసి వచ్చినప్పుడు మా పరిస్థితి బాగలేదు, మొదట తెచ్చుకున్న డబ్బులకి వడ్డీ కట్టలేక ఆర్థికంగా చితికిపోయి ఇబ్బందులు పడుతున్నాం. ఎన్టీఆర్ ట్రస్ట్ కాలేజీ యాజమాన్యం వారిని ప్రాధేయపడి ఈ చివరి సంవత్సరం చదువుకొని డిగ్రీ సర్టిఫికేట్లు తీసుకునేటప్పుడు మీ డబ్బులు బాకీ కడతామని కాళ్ళ వేళ్ళ పడి ప్రాధేయపడితే అక్కడ ఉండే సిబ్బంది డబ్బులు లేనప్పుడు ఈ దళితులకు ఈ కలెక్టర్ చదువులు అవసరమా అని అవహేళనగా మాట్లాడడం జరిగినది. వలన ఏమి చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితుల్లో మా ప్రొద్దుటూరు పెద్ద ఆయన నంద్యాల వరదరారెడ్డి వారి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయాన్ని అంతా వివరించి వారిని ప్రాధేయపడగా వారు, మీరు భయపడవద్దమ్మా, నేను ఒక లెటర్ రాసిస్తాను, మీరు వెళ్ళిన తర్వాత ఫోన్ కూడా చేస్తాను, మీకు సహాయం లభిస్తుంది, మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి పెద్ద ఆయన లెటర్ రాసి ఇవ్వడం జరిగినది.
ఈ లెటర్ తీసుకొని వారు చెయ్యని ప్రయత్నాలంటూ ఏదీ లేదు. ప్రతి చోట అవమానం, అవహేళన తప్ప ఫలితం శూన్యం. ఎమ్మెల్యే వారి లెటర్ తీసుకొని వెళ్ళినా కూడా లెటర్ ప్రక్కన పెట్టి అవహేళన చేశారు. సదరు ఎమ్మెల్యే వారికి ఫోన్ చేసి విషయాన్ని తెలుపగా ఎమ్మెల్యే వారు తిరిగి ఫోన్ చేసినా స్పందించే నాదుడే కరువయ్యారు. అక్కడే ఒక మహానుభావుడు మంత్రి లోకేష్ వారు రాబోతున్నారు, వారి ప్రోగ్రాం అని తెలుపగా అక్కడికి వెళ్ళారు. అక్కడ వారి ప్రోగ్రాం క్యాన్సల్ అయినందువలన తిరుగు ప్రయాణంపై వెళ్ళిపోయారు. వారు విజయవాడ సెక్రటరేట్ కార్యాలయం వెళితే అక్కడ ఏమీ కాదు, మీరు కాలేజీకి కాడికి వెళ్ళి వెళ్ళండి అని ఉచిత సలహా తెలపడం జరిగినది. అయినా సరే అని ఎన్టీఆర్ ట్రస్ట్ కాలేజీకి వెళితే ఉదయం నుండి సాయంకాలం వరకు అక్కడే ఉండి కాలేజీ సిబ్బంది ఒకటి మీరు డబ్బులు కట్టక పైన ఎవరితోనో ఫోన్లు చేపిస్తూ మాకు అవమానం పాలు చేస్తారా అని, డబ్బులు కడితేనే హాల్ టికెట్ ఇస్తాము, లేదంటే ఇవ్వము అని తేల్చి చెప్పేశారు. కనీసం మంచినీరు కూడా అడగకుండా ఉదయం నుండి సాయంత్రం వరకు గేటు బయటనే ఉంచారు. వారికి ఏమి చేయాలో పాలుపోక ప్రొద్దుటూరుకు తిరిగి దారి పట్టారు. వేరే గత్యంతరం లేక తల్లిదండ్రులు మీడియాను ఆశ్రయించారు. ఈ మీడియా సమావేశంలో మాకు సహాయం కావాలని, మాకు కష్టాన్ని గమనించి మీడియా ద్వారా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ వారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారు మాకు సహాయం చెయ్యాలని మీ మీద కోటి ఆశలు పెట్టుకొని ఎదురు చూ ఈ దళిత విద్యార్థిని ఆదుకున్న వారు అవుతారు. విద్యార్థిని తల్లిదండ్రులు దీనంగా వేడుకుంటున్నామని అన్నారు. వర్ణనాతీతంగా మారాయి. అలాగే వారి మాటల్లోనే విందాము.
నా పేరు ఆర్ రేవతి. నేను హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్లో చదువుతున్నాను ఇంటర్ నుంచి. ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్. లాస్ట్ ఇయరే డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోవాలి. ఫీజు కట్టనందువల్ల నాకు ఈ ఎగ్జామ్స్ రాపించలేదు అని మా అమ్మ మా నాన్న కలిసి మేము కాలేజ్ దగ్గరికి వెళ్ళాము. వెళ్తే ఎగ్జామ్ ముందు రోజు వెళ్తే వాళ్ళు ఎగ్జామ్ ఫీజు కడితేనే రాయాలి, లేకపోతే ఎగ్జామ్ రాపించము అని వెనక్కి పంపించారు. అని ఈ ఇయర్ కాలేజ్కి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే లక్ష ఫీజు కట్టి ఒక సెమ్ రాసాము, ఇప్పుడు లక్ష నలభై కడితేనే ఫీజు ఎగ్జామ్ రాపిస్తాము, లేకపోతే రాపించము అని అంటున్నారు. కాలేజ్లో నన్ను ప్రతి ఉన్నప్పుడంతా ఫీజు ఫీజు అని ప్రెజర్ పెట్టేవాళ్ళు. డైరెక్టర్ వాళ్ళందరూ ఫీజు కడితేనే ఎగ్జామ్ రాపిస్తాం, లేకపోతే లేదు. వన్ ఇయర్ వేస్ట్ చేశారు, ఈ ఇయర్ కూడా వాళ్ళు వేస్ట్ చేస్తాము, ఎగ్జామ్ కడితేనే రాయి, లేకపోతే లేదు. వాళ్ళు ఎప్పుడు అలానే చేస్తుంటారు.
అంటే ఆల్రెడీ ఎగ్జామ్
ఒక సెమ్ రాశాను, ఇది ఈ last sem, last sem.
last
ఈ సెమ్ రాకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి.
ఫీజు ఇంత అనేది వాళ్ళు ముందే డిక్లేర్ చేశారు కదా మీకు.
చేశారు.
ఇప్పుడు మీరు ఫీజు కట్టలేకపోయారు కాబట్టి వాళ్ళు ఎగ్జామ్
ఫీజు కట్టలేనందుకు ఎగ్జామ్ రాపించారు. మేము సర్టిఫికేట్స్ తీసుకునేటప్పుడు ఫీజు మొత్తం పే చేస్తామన్నా వాళ్ళు ఏం లేదు. ఇప్పుడు ఫీజు కడితేనే మేము ఎగ్జామ్స్ రాపిస్తాం, లేకపోతే రాపించమని.
ఎగ్జామ్స్ ఇస్తారు, రాపిస్తాం, రాపియచ్చు అన్నారు.
ప్రతిసారి అంతే, ప్రతి సెమ్కి నేను ఎగ్జామ్ ముందు రోజే వెళ్ళి ఎగ్జామ్ రాసేదాన్ని. ఒక్క ఇయర్ కూడా నేను కాలేజీలో ఫుల్గా లేను.
ఈ ఈ ఫీజు కోసము కట్టలేము, ఇబ్బంది పడుతున్నాము అనేటప్పుడు ఎవరితోనైనా సాయం అడిగేదానికి ప్రయత్నించినారా?
ప్రయత్నించినాం.
ఎమ్మెల్యే దగ్గరికి పోయినా.
ఎమ్మెల్యే వరదరాజ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళాము, కొండారెడ్డి సార్ దగ్గరికి కూడా వెళ్ళాము.
ఏం
సార్ వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పారు.
అదే సహకారం అంటే
అయినా కానీ అక్కడేం రెస్పాన్స్ రాలేదు.
వీళ్ళు లెటర్ రాసిచ్చినా అక్కడ రెస్పాన్స్ లేదు.
అక్కడేం రెస్పాన్స్ రాలేదు.
మళ్ళీ దాని తర్వాత ఏం చేశారు తల్లి?
లోకేష్ సార్ దగ్గర మంగళగిరికి వెళ్ళాము ప్రజా దర్బార్కి. ఆ రోజు లోకేష్ సార్ రాలేదు అని మంగ్ సెక్రటేరియట్కి వచ్చాము. సెక్రటేరియట్లో ఆనంద్ సార్ అని ఒకసారి కలవమని చెప్తే అక్కడికి వెళ్ళాము. ఆ సార్ ఏమన్నారంటే, మీ ఫీజు కడితేనే కదా మేము ఎగ్జామ్ రాపిచ్చేది, ఫీజు కట్టకుండా మేమైనా ఎట్లా రాపిస్తామని ఆ సార్ రూడ్గా మాట్లాడారు మాతో. పోయి హైదరాబాద్లో మాట్లాడుకోపోండి ఎన్టీఆర్ కాలేజ్లోనే అని అని నెక్స్ట్ రోజు మేము ఇంటికి వచ్చిన నెక్స్ట్ నైటే మేము మళ్ళీ కాలేజ్కి వెళ్ళాము. కాలేజ్కి వెళ్తే కాలేజ్లో డైరెక్టర్ సార్ వాళ్ళు అసలు మమ్మల్ని పట్టించుకోలేదు. సాయంత్రం వరకు గేట్ బయటనే కూర్చోబెట్టారు. ఫీజు కడితేనే కదమ్మా ఎగ్జామ్ రాపిచ్చేది, ఫీజు కట్టకపోతే మేము అసలు రాపించమని మాతో అసలు రూడ్గా మాట్లాడతారు వాళ్ళు. ఎప్పుడు మా పేరెంట్స్ని అట్లనే చూస్తారు, మమ్మల్ని ఉన్నా కానీ తిండిలే ఏం లే. ఆ రోజంతా మేము అట్లే వెయిట్ చేస్తూనే ఉండాలి ఎస్సీ వాళ్ళమని.
ఎస్సీ వాళ్ళు.
సో మా సరేమ్మా, మీరు మీరు ఎవరెవరి దగ్గరికి వెళ్ళి కలిశారు, వాళ్ళు ఏం చెప్పారు, ఇంకా ఫైనల్ ఏమన్నారు?
చెప్పమ్మా.
అదే సార్ నమస్కారం వీడియోకు. నా బిడ్డ ఆరు రేవతి, మేము గౌతమ్ స్కూల్లో చదివించినాం. ఎనభై పర్సెంట్లో మార్కులు వచ్చినాయి పాపకు. ఏదో అక్కడ ఇక్కడ చెప్పినారు, పలానా కాలేజీ బాగుంది బాగుంటుంది అని అన్నారు. సరే నా బిడ్డ ఆ కాలేజీలోనైతే బాగా చదువుతుందని ఇడిచిన ఇంటర్ నుంచి ఇంటర్ నుంచి మేము ఇబ్బంది పడినాం. ఇబ్బంది పడినా కానీ మేము ఫీజులు కడతా వచ్చినాం. పాప ఎగ్జామ్ రాసి తెల్లవారిపోయేది, ఫీజు కట్టేది, ఎగ్జామ్ రాసేది. మళ్ళీ హాలిడేస్కి వచ్చి నువ్వు ఫీజు తీసుకొని రా, నువ్వు ఫీజు తీసుకొని వచ్చి నిన్ను ఎగ్జామ్ రాయిచ్చేది అనేది ఇంటికి పంపుతారు. మూడు నెలలు నాలుగు నెలలు ఇంట్లో ఉండేది. మళ్ళీ ఎగ్జామ్ అప్పుడు అంత ఇంత ఫీజు తీసుకుని పోతే రాయిచ్చేది, మళ్ళీ ఇంటికి పంపించేది. అట్టా చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ డిగ్రీ వచ్చేతలకి మేము ఆడికి అడిగినాం, సార్ ఈ ఒక్క ఎగ్జామ్ రాపియండి సార్ అని నేను అడిగినాం. మీరు ఇళ్ళ కాడ కూర్చొని ఫోన్లు తెచ్చి అవుతుందే, ఇక్కడికి వచ్చి మాట్లాడుకుందిరారన్నాడు. అంటే అర్ధరాత్రి పోయినాం మేము పాపను పిలుచుకొని పోయి, ఏం సార్ మా పరిస్థితి, మేము చాలా ఇబ్బందులలో ఉన్నాం, మాకు వచ్చేదానికి ఛార్జీలు గుడికి లేదు, వేరే వాళ్ళతో ఇప్పించుకొని వచ్చినాం, ఇప్పుడు కట్టలేను నేను ఫీజు, నేను పాప ఎగ్జామ్ అయిపోయినాక నువ్వు తీసి ఇచ్చే తలకి నేను ఫీజు కడతా సార్ అని అడిగిన. అడిగి కాళ్ళు పట్టుకుని నెట్టిన సారి అయినా ఆయన జాయలు చూపిలే. చూపించకుండా పొద్దు నుంచి సాయంత్రం వరకు గేటు కాడ కూర్చోబెట్టి మమ్మల్ని ఇంటికి పంపించినాడు. ఇంటికి వచ్చినాక గుడికి మళ్ళీ మేము ఫోన్ చేసినాం, దయదలచండి సార్, ఒక్కరు మీ బిడ్డని చూడండి సార్, మా కష్టం సార్, మాది కనీసం మాకు ఇంట్లో పూట జరిగేదానికి గుడికి బరువు ఉంది సార్ అన్నే. అంత స్తోమత లేనప్పుడు నువ్వు ఎందుకు ఇడుచుకున్నావు, అయినా ఎస్సీ వాళ్ళకి మీకు ఎందుకు ఈ చదువు అని అన్నారు. అన్నాక సార్ ఎస్సీ వాళ్ళు అయితే చదవద్దని అన్నారు సార్ అన్నే. అన్నాక మళ్ళీ ఎమ్మెల్యే గారు గెలిచినారు. గెలిచినాక ఆయన దగ్గరికి పోయినాం. ఆయన దగ్గరికి పోతే Kondati sir M L A sir letter రాయించినాడు, మీరు హైదరాబాద్కి వచ్చాడు చంద్రబాబు నాయుడు పోండి అన్నాడు. అంటే పోయినాం ఆడికి. ఆడికి ఆయన రాలే. రాకుండా అంటే మళ్ళీ ఆడ ఉండే సెక్రటరీలు చెప్పినారు, మీరు విజయవాడ పోండి అమ్మా, విజయవాడ పోతే ఆడ ప్రజా దర్బారు జరుగుతుంది, ఆడ మీకు న్యాయం జరుగుతుంది అన్నారు. ఆడికి వచ్చినాం. ఆడికి వచ్చినాక ఆడ ప్రజా దర్బారు జరగలేదు, మీరు అమరావతి సచివాలయం పోండి అన్నారు. ఆ రోజు పోయినాం ఆడికి. పోతే ఒక ఆయన ఆ సార్ అనుకుని భువనేశ్వరి మేడం కాడికి పోద్దమ్మా అని అన్నాడు. అంటే మేడం గుడికి లెటర్ ఇచ్చినాం సార్, ఆ మేడం గుడికి మాకేం సహ సహకరించలేదని అన్నాం. అని అంటే కనుక మళ్ళీ మీరు మంగళగిరి పోండిమ్మా, అక్కడ ఆనందం ఆయన ఉంటాడు అని అన్నాడు. ఆడికి వచ్చినాం. ఆడికి వచ్చినాక మీరు ఫీజులు కడితేనే కదా ఎగ్జామ్ రాయిచ్చేది, ఫీజు కట్టకుంటే మిమ్మల్ని ఎవరు ఎగ్జామ్ రాయిస్తారు, మీరు కాలేజీకి అడిగి పోయి మాట్లాడుకోండి అన్నారు. సరేలేని మళ్ళీ తెల్లవారి ఇంటికి వచ్చి కాలేజీకి అడిగి పోయినాం. పోతే పొద్దు నుంచి సాయంత్రం వరకు గేటు కాడ కూర్చోబెట్టి మాకు నీళ్లు కానీ అన్నం కానీ ఎవరే కానీ మమ్మల్ని ఆడ సహకరించలే. సహకరించకుండా అంటే ఏం సార్ ఇది మా పరిస్థితి అంటే, నువ్వు ఫీజు తెచ్చినావా, ఫీజు తెచ్చి నిన్ను లోపలికి రానిచ్చాం, లేదంటే అట్నేవో, అయినా ఏసీ వాళ్ళకి మీకెందుకు అయ్యే చదువు అని డైరెక్టర్ సార్ అన్నాడు. ఉమా మేడం పాపది లగేజ్ ఎంత పడేసినాం, నీ లగేజ్ లేదు, నువ్వు వచ్చి నీ ట్రంక్ ఒకటి తీసుకొని పోదరా అని ఫోన్ చేసింది. ఏం మేడం మా పాప చదువు అయిపోతలకి నువ్వు లగేజ్ ఎట్టబడేసినావు అని అడిగితే అవన్నీ మాకు తెలవు అని పెట్టేసింది. అమ్మాయి దాంట్లో గోల్డ్ కమ్మలు గుడికి ఉన్నాయి. ఆ రోజు ఇంటికి వచ్చే రోజు గుడికి అమ్మాయిని చాలా ప్రెజర్ పెట్టినారంట. ఆ సార్ కాడికి పోయి సంతకం పెట్టు, ఈ సార్ సంతకం పెట్టు, డైరెక్టర్ సార్ పిలుస్తున్నాడు, సీఈఓ సార్ పిలుస్తున్నాడని. అమ్మాయి లగేజ్ బట్టలు గుడికి తెచ్చుకోలే. పోయిన సంవత్సరం అయిపోవాల్సిన చదువు ఈ సంవత్సరం గుడికి మేము రాపియము, ఫీజు కడితేనే నెక్స్ట్ సంవత్సరం రాయిస్తామని అడుగుతున్నారు మమ్మల్ని. చంద్రబాబు సార్ కానీ, ఏం లోకేష్ సార్ కానీ, పవన్ కళ్యాణ్ సార్ కానీ మా పేదల మొర ఆలకించి మా బిడ్డ చదవాలని అడుగుతుంది. మేము బతకలేని స్థితిలో ఉన్నాం, మాకేమైనా సాయం చేయమని నేను అడుగుతున్నా. నా కొడుకు గుడికి పదహారు వేలు ఫీజు కట్టుకోలేకుండా వాడు గుడికి డిగ్రీకే పాప నుంచి మేము ఎంతో నిబ్బరం చెప్పుకుంటున్నా, అమ్మ మేము ఎవరొకరు కాళ్ళు పట్టుకొని చదివించుకుంటాం, ఎవరొకరు కాళ్ళు పట్టుకుంటాం, ప్రతి ఒక్కరి కాడికి ఒకరు లచ్చి మరి మేము తిరుగుతానే ఉన్నాం. ఎవరు మాకు సహకరించలే. అందరూ మమ్మల్ని ఎత్తి పొడిచి అంత గతి లేనప్పుడు ఎందుకు ఇడుచుకోవాలా బిడ్డలు, పని ఇళ్ళల్లో పని చేసుకొని బతకచ్చు కదా అనే మాటలు కూడా నేను పడుతున్నా. నా బిడ్డకు న్యాయం చేయమని నేను అడుగుతున్నా సార్. నేను నా బిడ్డకు న్యాయం చేయండి. ఉన్న ఇళ్ళ గుడికి పాప చదువుకే బ్యాంకులలో అప్పులలో ఉన్నాం. అవతల ఇళ్ళ గుడికి వాళ్ళు ఎప్పుడు వస్తారో వచ్చి ఏళ వేస్తామని అడుగుతున్నారు. ఈ ఇంటి కాగితాలు యాభై వేలకు ఉన్నాయి ఉన్నాయి నాకు రెండు ఇళ్ళు, రెండు ఇళ్ళు ఉన్నాయి, రెండు ఇళ్ళు అప్పులలోనే ఉన్నాయి. తెల్లవారితే అప్పులలో చుట్టుకుంటారు. మేము బతకాల్లో సావల్లో మాకు తెలియ.
విన్నాం కదండి వారి గాథ. పేదవారి చదువుకోవాలన్నా ఒక పెళ్లి చేయాలన్నా ఎంత కష్టపడతారో తల్లిదండ్రుల ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. కానీ ప్రభుత్వాలు మారినా, రాజకీయ నాయకులు మారినా ఈ పేదవారి తలరాతలు మారలేకపోతున్నదని చెప్పగలుగుతాం. ఎందుకంటే నిదర్శనం వీరే తల్లిదండ్రులే. వారి బాధ చూస్తుంటే మాకే మనసు చెలించిపోతున్నది. వీరి ఈ పాప ఐఏఎస్ చదవాలా నా ధ్యేయమని ఈ పాప అంటున్నది. కానీ తల్లిదండ్రులు చదివించుకోలేక, డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పులు చేసి చదివిస్తామన్నా ఆర్థికంగా డబ్బులు రాలేక రాక సమయానికి ఒక్క సంవత్సరం విద్యార్థిని చదువు వేస్ట్ అయిపోయినది. అంటే రాజకీయ నాయకులకు గుర్తురాదా? పేదవారు చదువుకునే దానికి చదువు కష్టమై తెలిసినా కానీ పేదవారు చదువుకుంటున్నారంటే వారికి తోడుగా నీడగా ఉంటామని చెప్తున్నారు. కానీ చేసేది శూన్యం. ఎన్టీఆర్ ట్రస్ట్, ఎన్టీఆర్ మహానుభావుడు అంతటి వారి పేరు చెప్పి ట్రస్ట్ పెట్టడం, పేదవారికి చదువు లేకుండా చేయడం అనేది ఎంత దుర్భరమో మీరే ఆలోచన చేయాలండి. రాజకీయ నాయకులు కానీ, సీఎం కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కాలు పట్టుకొని వేడుకుంటున్నారు తల్లిదండ్రుల ఆవేదన. కానీ వారి ఆవేదనను చూసి ఇప్పటికైనా మనసు చెలించి ఆ విద్యార్థినికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. AKTV news ఛానల్ ద్వారా, మలుపు టీవీ ద్వారా.